నమస్తే అండి, నేను మీ పావని. చాలామంది ఏంటంటే ఆకుకూరలు తినడానికి అస్సలు ఇష్టపడరు. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు అయితే అసలు ముట్టుకోరు. అదేంటో మనం అసలు ఏదంటే ప్రోటీన్స్ ఉండే ఫుడ్ని అసలు తినడానికి ఇష్టపడినాం. బయట జంక్ ఫుడ్ అంటే న్యూడిల్స్ కానీ ఇంకా లేస్ ప్యాకెట్స్ అలాంటివన్నీ తినడానికి బాగా ఇష్టపడతారు పిల్లలు, ఎందుకంటే అవి టేస్ట్గా ఉంటాయి కదా. సో ఒకసారి ఇంట్లో ఇలా పిల్లలకి చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ అడుగుతారు, మమ్మీ ఆ రోజు ఒక కర్రీ చేసావు కదా మళ్ళీ ఆ కర్రీ చేయవా అని. అయితే ఇది పున్నగంటి ఎగ్ కర్రీ అండి. చూడండి, నేను మా గార్డెన్లో పెంచుకున్న పున్నగంటి ఆకండి, చాలా బాగా పెరిగింది. ఇది కట్ చేస్తుంటే పెరుగు పెరుగుతూనే ఉంటుందండి. నీట్గా కట్ చేసుకొని ఆకులు సపరేట్గా చేసుకొని క్లీన్ చేసుకోవాలండి, బాగా క్లీన్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసి ఆనియన్స్, ఇంకా జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి బాగా కలపండి. ఈ కర్రీని ఖచ్చితంగా మిస్ అవ్వండి, ఎండ వరకు చూడండి, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఆకుకూర మనం అనేది అవన్నీ వేగాక పున్నగంటాకు వేసుకుని ఒక్కసారి కలపాలండి. దాని ఒకసారి మూత పెట్టుకోండి, వాటర్ అనేది ఇంకిపోతుంది. తర్వాత మూత తీసాక ఎగ్స్ వేసుకోండి. మీరు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. ఎగ్స్ వేసుకున్నాక కొంచెం సాల్టు, పసుపు, ధనియాల పొడి, ఇంకా కారం వేసి బాగా కలుపుకోండి. అస్సలు కలపకపోతే అడుగు ప అడుగు పట్టేస్తుంది. మీరు ఎంత బాగా కలుపుతుంటే అంత బాగా వస్తుంది కర్రీ. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. కొంచెం బాగా కలిపితే బాగా డ్రైగా వస్తుంది. అయిపోయిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. నిజంగా వేడి అన్నంలో కానీ అసలు రోటీస్లో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. అసలు punnaganti curry అనేది రేర్ అండి, అసలు దొరకదు. అది హెల్త్కి ఎంత మంచిదనే విషయం మీకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి పెట్టండి. ఎవరైనా ఆకుకూరలు తిన్న వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా మనకి వాళ్ళు ఆకుకూరలు తిన్నారనే సాటిస్ఫాక్షన్ మనకి ఉంటుంది, వాళ్ళు టేస్ట్గా ఫీల్ అవుతారు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching.